పేరు ఏంటంటే వాద్రా కమాల్. చేస్తే చేస్తాడు. రే రేవంత్ అన్నకి ఎందుకు అపోజ్ చేస్తున్నావు, నీ అంతు చూస్తా అంటాడు. ఏం మాట్లాడుతున్నావు రా భార్య, ఫోన్ పెట్టి అంటే ఇప్పుడే మా అల్లుడు ఫోన్ గుంజుకున్నాడు, అట్లనే తిడతా ఉన్నాడు. తర్వాత పని చేసిన మళ్ళీ ఇక పోనీ అని పోతుంటే కంప్లైంట్ ఎట్లనైనా చేయాలని అంతు చూస్తున్నాడని నేను ఆంధ్రవేళ అంజనీ కుమార్ గారికి ఫోన్ చేసిన. ఆయన అన్నాడు, హనుమంతరావు ఏడ తిట్టిండో నువ్వు ఆడనే కంప్లైంట్ చేయన్నాడు. నేను ఇప్పుడు రాయదుర్గ ఏసీపీ గారు ఎవరికి రవికుమార్కు కంప్లైంట్ చేసినా నా లైఫ్ థ్రెట్ ఉన్నది. గతంలో కూడా ఇలాంటి ఫోన్లు చాలా చేశారు. పేరు ఏంటంటే వాద్రా కమాల్. చేస్తే చేస్తాడు. రే రేవంత్ అన్నకి ఎందుకు అపోజ్ చేస్తున్నావు, నీ అంతు చూస్తా అంటాడు. ఏం మాట్లాడుతున్నావు రా భార్య, ఫోన్ పెట్టి అంటే ఇప్పుడే మా అల్లుడు ఫోన్ గుంజుకున్నాడు, అట్లనే తిడతా ఉన్నాడు. తర్వాత పని చేసిన మళ్ళీ ఇక పోనీ అని పోతుంటే కంప్లైంట్ ఎట్లనైనా చేయాలని అంతు చూస్తున్నాడని నేను ఆంధ్రవేళ అంజనీ కుమార్ గారికి ఫోన్ చేసిన. ఆయన అన్నాడు, హనుమంతరావు ఏడ తిట్టిండో నువ్వు ఆడనే కంప్లైంట్ చేయన్నాడు. నేను ఇప్పుడు రాయదుర్గ ఏసీపీ గారు ఎవరికి రవికుమార్కు కంప్లైంట్ చేసినా నా లైఫ్ థ్రెట్ ఉన్నది. గతంలో కూడా ఇలాంటి ఫోన్లు చాలా చేశారు.